హాయ్ అండి. ఈరోజు మా అపార్ట్మెంట్లో ఇండిపెండెన్స్ డే celebrations. So మా వాళ్ళకైతే ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి.
Vedant. Hello Nishvi.
మా వాళ్ళు ఆడుకుంటున్నారు. సో వేదాంశ్ గడికి ఫుల్ సిగ్గు వచ్చేసింది. వేదాంశ్ జస్ట్ ఫోటోకి నించోమంటేనే సిగ్గుపడుతూ ఉన్నాడనమాట. యశ్విన్ అయితే ఓకే, బట్ వాళ్ళ అన్న చేస్తున్నాడని వాడు కూడా అలానే చేశాడు. అది ఆ కాసేపు మాత్రమే, తర్వాత బాగానే ఉన్నాడు. వీళ్ళంతా మా అపార్ట్మెంట్లో పిల్లలు ఎంచక్కా మంచిగా రెడీ అయ్యి వచ్చారు. ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ అయితే స్టార్ట్ చేశారు.
వందే మాతరం. వందే వందే జై హింద్.
మాతరం. మాతరం. జై హింద్.
బోలో.
ఇంకా మా అపార్ట్మెంట్లో పిల్లలైతే వాళ్ళకి వాళ్ళకి నచ్చిన స్పీచ్ అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలామంది మంచిగా స్పీచ్ అనేది ఎక్కువ మంది ఇచ్చారు. సో మా వేదాంశ కూడా ప్రాక్టీస్ చేయించాం, బట్ వాడు సిగ్గు కదా, వాడు చెప్పను అనేసాడు. సో వదిలేసాం. నెక్స్ట్ ఇయర్ అయినా చేయించాలి వాడి చేత.
Very good, very good.
ఇంకా తర్వాత టిఫిన్ అయితే పెట్టుకున్నాము. ఎవ్రీ ఇయర్ అంతే. అయిపోయిన తర్వాత టిఫిన్ అంటే పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే మార్నింగ్ తినకుండా వస్తాం కదా అనేసి టిఫిన్ అయితే వాళ్ళే అరేంజ్ చేస్తారు. అంటే మా వాళ్ళే. సో అందరం కలిసి తినేసి కాసేపు ముచ్చటేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. ఒక స్వీటు, కొంచెం ఉప్మా ఆర్ ఫ్రైడ్ రైస్ ఏదైతే అదనమాట. ఈ ఇయర్ upma పెట్టారు.
Kids and ladies first and elders first, then we will all have.
ఇంకా last photo section అనమాట మా వాళ్ళది.
Can you please go and join for the this thing, refreshment?
ఎండ చాలా ఎక్కువ ఉంది.
Thank you very much.